ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను ఈ ప్రొద్దుటూరులో గతంలో చెప్పడం జరిగింది, ప్రొద్దుటూరులో భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్నానని చెప్పాను మీ అందరికీ. అందులో భాగంగానే నాకు జరిగిన సమస్య ఏంటంటే ఇంతవరకు ఎవరికి చెప్పలేదు, ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. గడిచిన 4.5 సంవత్సరం కాలంలో ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధికారంలో ఉన్నప్పుడు నేను గవర్నమెంట్ సంబంధించి జగనన్న ఇల్లు కట్టడం, ఆ నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రొద్దుటూరులో మొట్టమొదటిగా ఇద్దరు మేస్త్రీలు చేయడం జరిగింది. వాళ్ళ తర్వాత నేనే మొదలుపెట్టి ఈ నిర్మాణాలు చేయడం జరిగింది. ఆ తర్వాత నాకు కొంతమంది అధికారులు నా దగ్గర లంచం కోసం నన్ను పీడించి, నాకు పనులు లేకుండా నా కడుపు కొట్టి, నన్ను చాలా ఇబ్బంది పెట్టి, చాలా అవస్థలు చేసి, నేను మొత్తానికి ఆ పనులు మొత్తం మానుకుని నా కార్మికులు రోడ్డున పడే విధంగా, నేను రోడ్డు పడే విధంగా ఆ గవర్నమెంట్ అధికారులు చేయడం జరిగింది. ఆ యొక్క బాధతో, ఆ యొక్క కష్టంతో నేను ఈరోజు ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చోవడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే నేను పడిన బాధ ఇంకొకరు ఎవరు పడకూడదని, అలాగే ఈ గవర్నమెంట్ చేసినటువంటి ఎన్నో కుట్రలు కుతంత్రాలకు మిగతా ప్రజలు ఎవరు బలి కావద్దని, ఎవరు నష్టపోవద్దని, ఇలాంటి లంచగొండితనం ఉన్న ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు గుణపాఠం చెప్పాలని, దాన్ని ఎదిరించి పోరాడేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే నాలాంటి యువత కూడా అందరూ ముందుకు రావాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి గడిచిన 4.5 సంవత్సర కాలంలో ఈ గవర్నమెంటు ఏం చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అభివృద్ధి అనేది అటకెక్కింది. ఈ రాష్ట్రం దాదాపు 10.5 లక్షల కోట్ల అప్పులో కూరుకుపోయింది. సచివాలయాన్ని తాకట్టు పెట్టేశారు చివరాఖరికి ఏమీ లేక. ఈ రాష్ట్రంలో ఒక పరిశ్రమ వచ్చింది లేదో, ఒక వ్యాపారవేత్త మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడి పెట్టాలంటే అతను భయపడే పరిస్థితి. ఎందుకంటే అతను పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి ఏమవుతుందో, నా స్టార్టప్ రన్ అవుతా లేదో అని భయపడే పరిస్థితి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి పెట్టుబడిదారులు ఎవరు రావడం లేదు. పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే భయపడి హడలెత్తిపోతున్నారు. అలాంటి దయనీయమైన స్థితిలో మన ఆంధ్రప్రదేశ్ ఉంది. యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు. ఉపాధి అవకాశాలు రావాలంటే పారిశ్రామిక రంగంగా ఎంతో ఈ రాష్ట్రం డెవలప్ కావాలి. పరిశ్రమలు వస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. తద్వారా వాళ్ళ యొక్క కుటుంబం బాగుంటుంది, అతని యొక్క మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈ గవర్నమెంట్కి ఇంకొకసారి అవకాశం ఇస్తే ఆ పక్క ఉండే ద్వీపకల్పం శ్రీలంక ఏ విధంగా అయిపోయిందో అలాంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏర్పడుతుందని ప్రతి ఒక్కరు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కావున దయచేసి ప్రజలారా, మీరందరూ కూడా తప్పును తెలుసుకోండి. ఇంకొకసారి ఇలాంటి దుర్మార్గమైన గవర్నమెంట్కు మీరు సపోర్ట్ చేయకండి. ఇలాంటి ప్రభుత్వాలకు మీరు సపోర్ట్ చేసి ఇంకొకసారి అధికారం ఇస్తే మన బతుకులు, మన పిల్లల యొక్క భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి మీరందరూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీ అందరి మద్దతుతో నేను కూడా ఈసారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరందరూ కూడా దయచేసి నాకు ఒకసారి సాయం చేసి నన్ను గెలిపించండి. నన్ను గెలిపించినట్టయితే మీ ఇంట్లో పనిచేసే ఒక సామాన్య మనిషి లెక్క, మీ ఇంట్లో కొడుకు లెక్క, ఒక ఇంట్లో ఒక కొడుకుగా, ఒక తమ్మునిగా, ఒక అక్కకు అన్నగా, ఒక అక్కకు చెల్లిగా, ఒక అవ్వ తాతకు మనవడిగా మీతో పాటు కలిసి మీకు సేవకుడినై నేను నా శక్తి వరకు మీ అందరికీ కూడా సేవ చేస్తాను. ఈ సందర్భంగా మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ యొక్క ప్రేమానురాగాలతో నన్ను గెలిపిస్తే మీకు సేవకునిగా సేవ చేస్తాను. ఏ రోజైనా సరే నేను అలా సేవ చేయకుండా నాయకుని లెక్క బిహేవ్ చేసి ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశం నాలో కలిగిందని మీకు అనిపిస్తే ఏ రోజైనా సరే దగ్గరగా నా ఇంటి దగ్గరికి వచ్చి లేదా నా ఆఫీస్ దగ్గరికి వచ్చైనా సరే మీరు నిలదీసి నన్ను కాలర్ పట్టుకొని అడగవచ్చు. ఆ హక్కు కూడా మీకు ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను మంచి చేస్తారని మీరు నమ్మితే మీ యొక్క అమూల్యమైన ఓటు నాకే వేస్తారని ఆశిస్తూ మీ యొక్క తీట్ల రవికుమార్.